ఓకే, మాటలు లేవు అంతే. మరొక పాట, మాటలు లేవు. urakalai godavari. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను. ఎన్నో సంవత్సరాలు అయిపోయింది. ఎన్ని సంవత్సరాలుగా అడిగి మరియు వేచి ఉన్నందుకు వారందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు. ఇప్పటికొచ్చింది ఈ పాట క్రమంలో. ఈ సినిమా అభిలాష నుంచి వేరే పాటలు చేసి ఉన్నాను కాబట్టి ఇంకా సినిమా గురించి మనం విశేషాలు విడిగా చెప్పుకునక్కర్లేదు, నేరుగా పాటలోకి వెళ్ళిపోదాం. ఆచార్య ఆత్రేయ గారి గీత రచన, ఎస్పిబి గారు జానకమ్మ గానం, మైస్త్రో ఇసై జ్ఞాని ఇళయరాజా గారి మరొక అద్భుత సృష్టి, పిహెచ్డి మెటీరియల్ అనుకోవచ్చు. చాలా సబ్జెక్ట్ ఉంటుంది, వర్క్ ఉంటుంది పాటలో కూడా. ఈ మైనర్ స్కేల్లో ఉంది. ఈ మైనర్ స్కేల్ అనగా మూడు శృతి మైనర్ స్కేల్, స్వచ్ఛంగా మైనర్ స్కేల్ అంటే కేవలం వెస్ట్రన్ మ్యూజిక్లో ఉన్నటువంటి మైనర్ స్కేల్ మీద ఆధారితమైనది. అయితే అక్కడక్కడ మరి రాజాగారి పాటలు అనగానే చక్కటి మన రాగ ప్రయోగాలు ఉంటాయి, శుద్ధ ధన్యాసి మెట్లు కనబడుతుంటాయి. శుద్ధ ధన్యాసి అనగానే మరి మైనర్ స్కేల్తో పాటుగా పుష్పలతిక మెట్లు కూడా కనబడతాయి. ఓకేనా? చతురస్ర జాతికి చెందినటువంటి నడక. తక్క దిమ్మి తక్క జిమ్. సో స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. మొదట మనకి స్ట్రింగ్స్, ఫస్ట్ మ్యూజిక్లో స్ట్రింగ్స్ ఉంటాయన్నమాట. ఒకసారి స్కేల్ చూసేద్దాం. ఇక్కడ నుంచి ఈ మైనర్ స్కేల్. ఓకే, అదొక లూప్ లా ఇచ్చారు, పార్ట్స్ అనమాట. రీరీగాగా ఈ స్థాయిలో అనుకుంటే దాని కింద స్థాయిలో నీనీ సస అట్లా స్టార్ట్ అవుతుంది. అది అలా కొనసాగుతుంది లూప్. దాని మీద మనకి chorus నీ ప ని స ఏ chorus ముందు పూర్తిగా చెప్పేస్తాను, మధ్య మధ్యలో గిటార్ బిట్స్ వస్తాయి, అవి తర్వాత చెప్తాను. నీ ప నీ స అయిపోయిన తర్వాత నీ స నీ స నీ స నీ స నీ ప మ ప, తర్వాత మళ్ళీ chorus మ ప మ ప మ ప మ ప మ గ మ ప మ గ మ ప. ఏ ఎస్ ఇప్పుడు ఈ మధ్యలో వచ్చేటువంటి గిటార్ బిట్స్ ఏంటంటే ఫస్ట్ నీ ప నీ స అయిపోయిన తర్వాత మ ప మ ప, అవి కూడా మళ్ళీ పార్ట్సే. మప మప రిగ రిగ రెండు కలిపి మళ్ళీ chorus కొనసాగుతుంది. మళ్ళీ తర్వాత వచ్చేటువంటి గిటార్ ఏంటంటే ఇది కూడా పార్ట్సే, నీస నీస. అయితే ఇక్కడ రీగా రీగా ఇక్కడ కలిపారు. మళ్ళీ chorus వస్తుంది. మూడవ గిటార్ బిట్ ఏంటంటే ఈసారి రీగా అనేది పైన ఇచ్చారు, ఇంతకుముందు అంత కింద ఇచ్చారు, ఇప్పుడు పైన ఇచ్చారు. నీస ఇక్కడ పార్ట్స్ కలిపారు. సో ఇవి మూడు గిటార్ బిట్స్ chorus అవుతుండగా మధ్య మధ్యలో వస్తుంటాయి. దీని తర్వాత మనకి స్ట్రింగ్స్ మీద ఒక రన్ ఉంది. ఆ స్ట్రింగ్స్ మీద రన్ చూద్దాం. ఇక్కడ ఏంటంటే ఒక రెండు స్థాయిలు దాటి ఈ ని అనే స్వరం నుంచి ఇక్కడ రీ వరకు మైనర్ స్కేల్లో స్వరాలు పాడడం కష్టం కదా, రెండు స్థాయిలు, అందుకని వాయించి చూపించాను. నిసరిగ నిసరిగ మ పద ని సరి గ మ పద ని సరి. ఆ రీ దగ్గరికి వెళ్ళిన తర్వాత ట్రంపెట్ ట్రంపెట్ అక్కడ జాయిన్ అవుతుంది. రీ సరి స ప ప స ని ద ప ద మ స సరి. ఓకే, కార్డ్స్ ఉన్నాయి, చివరిలో చెప్తాను. రాజా గారి పాటలో కార్డ్స్ లేకుండా ఎట్లా. సో ఈ బ్రాస్ అంటే ట్రంపెట్ బిట్ అయిపోయిన తర్వాత మళ్ళీ గిటార్ ఇచ్చారు.
guitar ఏంటంటే
గ రి స రి స ని స ప గ రి స రి స ని స ప.
ఇది కూడా మళ్ళీ పార్ట్సే. ఇక్కడ మనకి పుష్పలతిక మెట్లు కనబడతాయి. ఒకసారి మళ్ళీ చూద్దాం. దీనికి పార్ట్స్ ఏం కలిపారంటే పార్ట్స్ గమనించారు కదా, అలా కలిపారు. పుష్పలతిక ఎందుకన్నానంటే సరిగమ పనిస ఆ మెట్లు కనబడతాయి. అంటే ప్రత్యేకంగా ఈ బిట్లో అని కాదు, ఆ కార్డ్స్ వాడినటువంటి రెండు కార్డ్స్ ఉన్నాయి, ఆ రెండు కార్డ్స్ మీద బేస్ అయినటువంటి బిట్, అందువల్ల నేను పుష్పలతిక మెట్లు అన్నాను. రెండు కార్డ్స్ అంతే, E minor D major, E minor D major. Okay, దీని తర్వాత మళ్ళీ స్ట్రింగ్స్ ఇచ్చారు.
సరి సరిగా
అని అక్కడి నుంచి పల్లవి స్టార్ట్ అవుతుంది. సరి సరిగా సరి సరిగా గమ ప
ప స ని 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 ప ప మ గ
మ ప మ ప ప ప ప ప ప. ఆహా, గమనించారా గమకాలు? గమ ప ప
స ని ని ని
ప ప మ గ మ ప మ ప ప ప ప ప. మళ్ళీ జానకి గారు ఇదే లైన్ పాడతారు. తర్వాత అనుపల్లవి బాలు గారు
స స గ స గ గ గ గ మ మ రి రి స స గ స గ గ గ గ మ మ రి రి మ రి
సారీ సారీ
స స గ స గ గ గ మ మ రి రి మ రి స ని రి మ రి స ని స ని
అన్నట్టుగా. రెండోసారి ఇంకా కిందకి వెళ్ళకుండా మా నుంచి రీకి స్లైడ్, గమకం సేమే బట్ రీ వరకు స్లైడ్ చేసి వదిలేస్తారు, ఆపేస్తారు అక్కడ.
స స గ స గ గ గ గ మ మ రి రి మ రి స ని స ని స స గ స గ గ గ గ మ మ రి.
జానకి గారు ఇదే పాడతారు, చిన్న తేడా ఉంది చూడండి.
అంటే ఆ పా టచ్ చేయకుండా గా నుంచి డైరెక్ట్గా మాకి వెళ్ళిపోయి గమకం రీ మీద ల్యాండ్. అలాగే ఇంకా రిమరి లేకుండా చిన్న గమకం గాతోనే. జానకి గారే పల్లవి అనుపల్లవులు ఆకారాలను కూడా పాడతారు. జ గ ప ని the the ప బ బ బ బ క్రొమాటిక్స్ చూడండి మళ్ళీ దా టు దావన్ ప, బట్ ప్రతి స్వరం కూడా ఆ సా తోటి ఒక చిన్న విసురు. మామూలుగా వాయిస్తే చూడండి ఎఫెక్ట్ రాదు. ఓకే, అట్లా ఇది మొత్తం పల్లవి అనుపల్లవి సమాచారం. చివరిలో మొత్తం వాయించి చూపిస్తాను, ఇప్పుడంతా బిట్టు బై బిట్టు చెప్తున్నాను. దీని తర్వాత మళ్ళీ మధ్య పల్లవి ఒకసారి వస్తుంది. అక్కడ జానకమ్మ ఒక సంగతి, ఎంత బాగుంటుందో ఆ సంగతి.
మ ప మ ప మ ప ని ప మ ప ని ప మ ప ని ప ప ప.
పమ పని మూడు సార్లు అదనమాట ఆవిడ పాడినటువంటి సంగతి. ఇప్పుడు రెండో సంగీతానికి వచ్చాం. మళ్ళీ chorus.
స స స ని ప ని స స స ని ప ని స గ ని
ఓకే, తర్వాత ఫ్లూట్ బిట్.
ని ని ప ని ని ప ని ని ప ని ని ప ని ని స.
బాబా బా మరొక క్రోమాటిక్ బిట్ అనమాట. వావ్ వావ్, ఏం మధురంగా ఉంది, ఎంత బ్యూటిఫుల్గా ఉంది అది. సో ఇందాక దా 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 అంటే దాటో దావన్ పా ఇచ్చారు. ఇక్కడ క్రోమాటిక్ ఏంటంటే నీ వన్ నీ టూ సా, అది చాలా చిన్నగా టచ్ చేయాలి అది దాటు తోటి. అది ఫ్లూట్ బిట్. దీని తర్వాత మళ్ళీ స్ట్రింగ్స్ ఉంది, ఇక్కడ దాకా చెప్పి ఆపేస్తున్నాను. ఇవాళ ఎంతగానో సమయం లేదు, ఏమనుకోకండి.
ప మ ప మ గ ని ప ని ప మ ప మ గ ని ప ని.
ఈ స్ట్రింగ్స్ కూడా ఏంటంటే ఒక బిట్ పైన ఒక బిట్ మళ్ళీ కింద స్థాయిలో.
అర్థమైందా? పమప మాగా ఒక స్థాయి అనుకుంటే దాని కింద ఇక్కడే బాగుంది కదా. నీ పని ఏమో ఇక్కడ, అంటే రెండు స్థాయిల కింద. ఎస్, అంతే. కార్డ్స్ చెప్తున్నాను ఇప్పుడు. కార్డ్స్ చెప్పేసి అప్పుడు ఒక రెండు నిమిషాలు ఎప్పుడు అనుకునే విషయాలు ఆనవాయితీ కదా. సో కార్డ్స్ చూసేద్దాం. ఫస్ట్ మనకంతా కూడా రెండే రెండు కార్డ్స్, పుష్పలతిక మెట్లు కదా, రెండు chords, E minor D major. ఇది మన Strings loop వస్తుంది, అక్కడ కార్డ్స్ లేవు. తర్వాత chorus, తర్వాత గిటార్ బిట్స్, అదంతా కూడా సేమ్ లూప్, అక్కడ ఏం మార్పు లేదు, కార్డ్స్ కూడా ఏం లేవు. ఆ తర్వాత ఎప్పుడైతే స్ట్రింగ్ రన్ వస్తుందో మనకు ఆ ట్రంపెట్ యాడ్ అవుతుంది కదా, అక్కడ స్టార్టింగ్ ఏమి ఇచ్చారంటే రీ, ఆ స్ట్రింగ్స్ రీకి వెళ్ళినప్పుడు గిటార్లో చూద్దాం, జీ మేజర్ సెవెంత్
రి స రి స ప
అన్నప్పుడు బి ఫోర్త్,
ప స ని ద
ఏ మైనర్,
ప స ని ద ప ద మ స
రీ, మళ్ళీ రీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఫోర్త్, బి ఫోర్త్, తర్వాత మళ్ళీ గిటార్. సరే, అక్కడి నుంచి ఇప్పుడు మనం పల్లవి చూద్దాం.
ద ర రి న ర ర ని ర రి ర రి ర
బాబా బాబా. So E minor, G major, F sharp, sorry B B major.
The రి ద రి ద ర రి ద రి ర ని ద ర రి ర రి ద
అర్థమైంది కదా? అనుపల్లవి
ద రి ర రి ర న ని రి న న న
బాబా బాబా. E minor, A major, D major. ఇందాక ఏ మైనర్ చూసాం, వెంటనే ఏ మేజర్. ఎన్నోసార్లు ఆ విషయం చెప్పాను, అర్థమైపోయి ఉంటుంది మీకు ఏ పాయింట్. సో ఇక్కడ మరొకసారి ప్రూవ్ అయింది.
ని రి న రి న న ని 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 నా నా.
తర్వాత అక్కడేం లేదు, క్రోమాటిక్స్ కాబట్టి కార్డ్స్ ఏం వాడలేదు, వదిలేశారు అట్లాగా. ఏ రెండో sangeetham chorus మళ్ళీ జీ మేజర్ సెవెంత్. తర్వాత
నా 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 నా
flute bit G major.
నా the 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 the
So G major, B major, మళ్ళీ ఈ మైనర్, అది ఫ్లూట్ బిట్. తర్వాత
బ బ మ గ ని బ ని
రెండు కార్డ్స్ మళ్ళీ ఈ మైనర్, జీ మేజర్.
the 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 the
Okay okay సరే, ఇప్పుడు కార్డ్స్ అని చెప్పేసాను. G major seventh, B fourth, A minor, G major, B major, A major, D, E minor, అంతే. ఈ మొదటి భాగంలో చూసిన కార్డ్స్ అంతవరకే. రెండో భాగంలో వేరే కార్డ్స్ రావచ్చు. ఇప్పుడు ఒక టూ మినిట్స్ ఎప్పుడు అనుకునే విషయాలే. మొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసినటువంటి వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల్లోంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, జేఓఐఎన్, దాని మీద క్లిక్ చేయండి. స్క్రీన్పై తదుపరి కనిపించేటువంటి సూచనలను మీరు అనుసరించుకుంటూ వెళ్తే మీరు ఈ ఛానల్లో సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు, మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి, ఉపయోగం ఏంటి అంటే, కీబోర్డ్ కోర్స్ ఒకటి ఎన్నో వీడియోల రూపంలో అప్లోడ్ చేసి పెట్టేశాము. నేను డిజైన్ చేసిన కోర్స్ అది. ప్రారంభికులు కూడా చక్కగా ఆ వీడియోస్ అన్ని చూసి నేర్చేసుకోవచ్చు. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలుపెట్టాము. అది కొనసాగుతోంది. ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్కి వచ్చిందనమాట ఆ ఫ్లూట్ కోర్సు. అడ్వాన్స్ లెవెల్లో సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. ప్రతి నెల కూడా మెంబర్స్ కోసం మాత్రమే ఐదు వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి. అన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా మీకు ఉపయోగపడేలాంటి వీడియోస్. సో ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే త్వరగా జాయిన్ అవ్వండి, ఆలస్యం చేయకుండా. ఇంకో విషయం నేను చెప్పేది ఎప్పుడో ఒకటే, ఎప్పుడో ఒకటే, <laughs> you are missing a lot. అంటే ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను చెప్పేది you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మా వాట్సాప్ ఛానల్. ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ అంటే ఏంటని అడిగారు, క్షమించాలి ఇంగ్లీష్ పదం ప్రతిసారి వాడుతున్నందుకు.
Exclusive updates అంటే ఇంకా అక్కడ తప్ప వేరే ఎక్కడ తెలిసే అవకాశం లేదు అన్నప్పుడు ఆ మాట వాడతారు. సో అది ఎక్కడ అంటే వాట్సాప్ ఛానల్. మా వాట్సాప్ ఛానల్ కూడా మీరు ఫాలో అవ్వచ్చు. అది ఎట్లా అంటే ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Sreekanth C H. So let's start channeling. తర్వాత ఈ యూట్యూబ్ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి నుంచి చివరి దాకా చూడండి, మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు ఎక్కడైనా ఉండొచ్చు, మొదట్లో కానీ మధ్యలో కానీ చివరిలో కానీ. అందువల్ల నేను మాట్లాడేది, పాడేది, చెప్పేది, వాయించేది అంతా కూడా క్షుణ్ణంగా గమనించండి. ఏ వీడియో అయినా సరే పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. అలాగే జాయిన్ అవడం అనే ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ సరిగా అవ్వట్లేదని చాలామంది చెప్తున్నారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. ఈ మధ్య ఒకళ్ళు అంటున్నారు ఆండ్రాయిడ్ ఫోన్లో కూడా కొంచెం కొంచెం సమస్యలు వస్తున్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మా వాళ్ళు ఇచ్చేటువంటి ఆఖరి పరిష్కారం మీకు ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ప్రయత్నం చేసి చూడండి. మరి అక్కడ కూడా అవ్వకపోతే మేము ఏం చేయలేము, సరేనా? Please don't mind. ఇప్పుడు ఇవాళ మనం నేర్చుకుందంతా ఒకసారి ప్లే చేసి చూపిస్తాను. అట్లా వస్తుంటుంది గిటార్, సారీ స్ట్రింగ్స్. దీని తర్వాత guitar bits. First guitar bit ఏంటంటే, రెండోదేమో, మూడోదేమో, దీని తర్వాత స్ట్రింగ్ రన్ ఒకటి ఉంటుంది. దాని తర్వాత ఆ రీ దగ్గర నుంచి ట్రంపెట్, అలాగనే మళ్ళీ గిటార్ మీద సారీ అని మళ్ళీ గిటార్ గిటార్ అన్న స్ట్రింగ్స్
సరి సరిగా.
ఇక్కడ నుంచి పల్లవి నన్ను
నన్న.
అది సంగతి. తర్వాత మనకి రెండో sangeetham chorus, దీని తర్వాత ఫ్లూట్ బిట్, దీని తర్వాత మళ్ళీ Strings బాబా మ ని. ఎస్, ఇక్కడ దాకా చేసాము, కార్డ్స్ కూడా చెప్పేశాను. సో మళ్ళీ రెండో భాగంలో కలుద్దాం. అంతవరకు చక్కగా ఈ భాగంలో నేర్చుకుందంతా కూడా ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.